ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల కోసము కొత్త నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పారు. కానీ ఇంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్స్కు, గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్స్కి మాత్రమే అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నాయి. తర్వాత మేనిఫెస్టోలో మే నుంచే నోటిఫికేషన్స్ వస్తాయన్నాయి, రాలేదు కొత్త నోటిఫికేషన్స్. పాత నోటిఫికేషన్స్కి కొన్ని పోస్టులు యాడ్ చేసి కొత్త నోటిఫికేషన్స్ ఇచ్చారు. తర్వాత అసెంబ్లీలో చట్టబద్ధంగా జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేశారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మా విద్యుత్ శాఖలో నోటిఫికేషన్స్ రావాలి. Assistant engineer, sub engineer, J L M, junior linemen పోస్టులు దాదాపు నాలుగు వేలు ఖాళీలు ఉన్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వివిధ సందర్భాలలో త్వరలో నోటిఫికేషన్స్ వస్తాయి, త్వరలో నోటిఫికేషన్స్ వస్తాయని ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు విద్యుత్ శాఖలో. సో కావున విద్యుత్ శాఖ తరపున మేము అందరికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయని చెప్తున్నారు. ఎవరిని అడిగినా కానీ విద్యుత్ శాఖలో ఇమీడియట్గా భర్తీ చేస్తామని అంటున్నారు. కానీ ఎస్సీ వర్గీకరణ అని చెప్పి ఆపేశారు. రెండు నెలలు అన్నారు, అయిపోయింది. ఇప్పుడు ఆ సిక్స్ మంత్స్ అయింది. మాకు ఇప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, అది కంపల్సరీ. అది ఎన్ని పోస్టులు ఇస్తారు మీరు? వంద ఇస్తారా, రెండు వందలు ఇస్తారా, మూడు ముప్పై వేలు ఇస్తారా? ఎప్పు డేట్ వైజ్గా కొత్తగా నోటిఫికేషన్స్ అన్నీ రిలీజ్ చేయాలి. అది విద్యుత్ శాఖ ఒకటే కాదు, జాబ్ క్యాలెండర్లో పెట్టిన అక్టోబర్ నుంచి విడుదల కావాల్సిన ప్రతి నోటిఫికేషన్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఉద్యోగుల యొక్క పోరాటం ఫలితంగానే ఆవిర్భవించింది. మరి అటువంటి ఎక్కడో చచ్చిపోయిందనుకున్న కాంగ్రెస్ వాళ్ళు బతికించి పునర్జీవం పోసినటువంటి నిరుద్యోగుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ పేరిట ఒకసారి ఆకునూరి మురళి ఇచ్చిండు, మరోసారి గవర్నమెంట్ ఇచ్చింది, మరోసారి ఇచ్చింది. ఇలా రివైజ్డ్ క్యాలెండర్ కూడా ఇసుకు క్యాలెండర్ రివైజ్ చేస్తూ తప్పించి వాళ్ళ ఉద్యోగాలు ఇస్తలేదు. ఆ ఉద్యోగ క్యాలెండర్ ఎంత మాత్రం అమలు చేస్తలేదు. తక్షణమే ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అవన్నీ నిర్మాత్మకంగా వ్యవహరించి ఈ కాంగ్రెస్ పార్టీ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఆ జాబ్ క్యాలెండర్ చట్టబద్ధత కల్పించి ఉద్యోగ క్యాలెండర్ మీరు రివైజ్ చేసి ఏవైతే ఎస్సీ వర్గీకరణ అయిపోయిందో తదుపరి బీసీ వర్గీకరణ చేస్తానన్న చెప్పి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. అవన్నీ పూర్తి కాకముందు పూర్తి అవుతాయి అవుతాయి పక్కకు పెట్టి ఇప్పుడు తక్షణమే వెంటనే మీరు ఏవైతే జాబ్ క్యాలెండర్ అన్నారో అవన్నీ తక్షణమే భర్తీ చేయాలి. మీరు నిన్న మొన్న ప్రకటించారు యాభై వేల ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి అన్నారు. అవి ఏ సెక్టర్లో ఉన్నాయి, దేనికి వస్తున్నాయి అని చెప్పేసి మీరు తక్షణమే వాటి మీద అల్మానికి ప్రకారం కేటాయించాలి. ఇంకా మెగా డిఎస్సీ కావాలని చెప్పేసి ఎంతమంది పోరాటం చేస్తున్నాం. గతంలో కూడా మేము మెగా డిఎస్సీ కావాలని ఇరవై ఐదు వేల మెగా డిఎస్సీ ఏర్పాటు చేస్తామని చెప్పి శ్రీధర్బాబు గారు ప్రకటించారు. అప్పుడు చైర్మన్గా ఉండి, మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి వారు దాన్ని నిర్లక్ష్యం చేస్తూ కేవలం ఒక పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే గతంలో వేసిన డిఎస్సీ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు కలుపుకొని ఒక నాలుగు వేల పోస్టులు కలిపి మరి మరో డిఎస్సీ వేసారు. మరి ఇక్కడ తెలంగాణలో ఎక్కువ నిరుద్యోగ సమస్య డిఎస్సీ మీద కొట్లాడుతూ అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు. తక్షణమే మీరు వెంటనే ఇప్పుడు ఏవైతే మొన్న ముప్పై వేల ప్రమోషన్లు ఇచ్చినో నలభై వేల మంది ఖాళీ వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసి చెప్తున్నారో, మరి పాఠశాలలో ఇవాళ టీచర్ లేని పరిస్థితి ఏర్పడింది కాబట్టి వెంటనే మీరు స్పందించి కేవలం ఒక నిరుద్యోగ సమస్య కాకుండా సామాజిక సమస్యగా భావించి తక్షణమే నిరుద్యోగాలని కాకుండా సామాజిక సమస్య భావించి వెంటనే ఈ మెగా డిఎస్సి మరొక పన్నెండు వేలు పదమూడు వేలు మెగా డిఎస్సిని ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మీరు ప్రమోషన్ ఇచ్చిన ఖాళీలతో పాటు ఏవైతే మార్చి వరకు రిటైర్మెంట్స్ ఏర్పడుతున్నాయో వాటన్ని కలుపుకుంటే దాదాపు పదిహేను పదహారు వేల పోస్టులు ఖాళీగా ఉంటాయి. దాంతోపాటు ఇవాళ ఇంటిగ్రేటెడ్ గురుకుల నిర్మిస్తామని చెప్పేసి మీరు అందరి ముందు ప్రకటిస్తున్నారు, పదకొండు వేల కోట్లు ప్రకటించి ఉంటారు. మరి వాటికి తక్షణమే స్టాఫ్ లేదు. ఇప్పుడు బిల్డింగ్స్ లేవు, వాడు బిల్డింగ్స్ కడుతున్నప్పుడు మరి ముందే మమ్మల్ని స్టాఫ్ రిక్రూట్ చేసుకుంటే ఒక ఐదారు వేల పోస్టులు మిగిలిపోయినాయి గతంలో. ఐదారు వేల పోస్టులతో పాటు మరికొన్ని ఖాళీలను కలుపుకొని ఒక పదివేల గురుకుల పోస్టులు, మరి అదేవిధంగా ఇప్పుడు మోడల్ స్కూల్లో కూడా ఖాళీలు ఉన్నవి, మోడల్ స్కూల్ ఖాళీలో పీటీ సార్లు ఉన్నవి, అవన్నీ కూడా రిక్రూట్మెంట్ చేయాలి. ఇప్పుడు ప్రతి ప్రాథమిక పాఠశాల కూడా ఒక పీటీ సార్ని రిక్రూట్మెంట్ చేయాలి. ఎందుకంటే ప్రాథమిక స్థాయి నుంచి విద్యార్థులకు ఒక ఆటల పట్ల అవగాహన వస్తుంది, ఒక క్రమశిక్షణ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క స్కూల్లో పీటీ సార్ని, అదేవిధంగా ఎస్జిటి టీచర్లని, ఎస్సీ టీచర్లని, గురుకుల టీచర్ని తక్షణ రిక్రూట్మెంట్ చేయాలి. అదేవిధంగా హైయర్ కేటగిరీలో ఉన్నటువంటి జేఎల్ పోస్టులు మొన్న ఆల్రెడీ కొన్ని పోస్టులు గ్రూప్ వన్ టూ త్రీ భర్తీ చేయడం వల్ల అన్నీ కూడా మళ్ళీ ఖాళీలు ఏర్పడ్డాయి. ఏవైతే ఖాళీలు ఏర్పడ్డాయో వాటన్ని కూడా ప్రాతిపదిక తీసుకొని వెంటనే మీరు యుద్ధ ప్రాతిపదికన యూపీఎస్సీ తరహాలో, ఎందుకంటే బ్యాక్లాగ్ ఖాళీలు ఉండే చూసినా అవన్నీ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ శాఖలో ఉన్నటువంటి విద్యుత్ ఖాళీలు, జేఎల్ఎం పోస్టులు కానీ, ఇంకో ఇంకా ఇతర ఇతర ఎఫ్బిఓ పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐలు ఉన్నవి. వీటన్నిటి కోసం మీ అందరూ ఆతృతగా చూస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకురావడం వల్ల అందరూ అందరూ ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అనుకున్నాము, మీరు ఆల్రెడీ ఒకటే ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ మీరు ఇంతవరకు ఒక పదివేల ఉద్యోగాలు భర్తీ చేసిన సందర్భం లేదు. కాబట్టి తక్షణమే మీరు దీన్ని నిర్మించుకోకపోతే మీ పార్టీకి మనుగడ కూడా ప్రశ్నార్థకం అవుతుంది. ఎందుకంటే మీరు నిరుద్యోగులు దలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారని చెప్పేసి గతంలో మా వాళ్ళు కుర్చీలు మడత పెడితేనే అక్కడ గత గత గవర్నమెంట్ కుర్చీలు కూలిపోయినాయి. మరి మీరు నిరుద్యోగులు నిర్లక్ష్యం చేస్తే వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోతారు. గతంలో మీకు గత ప్రభుత్వాన్ని మీకు కేవలం one point nine one point eight percentage మాత్రం ఓట్లు తేడా ఉన్నాయి. మా నిరుద్యోగులను మా మా మద్దతు కోల్పోకండి. ఆల్రెడీ రైతులలో ఊళ్ళలో కూడా వ్యతిరేకత వస్తుంది మీకు. ఎందుకంటే ఆ మీరు రుణమాఫీ విషయంలో కానీ రైతు బంధు విషయంలో కానీ వ్యతిరేకత వచ్చింది. సో ఆ వర్గం మీకు ఆల్రెడీ సగం మంది దూరం అయిపోయారు. నిరుద్యోగులను కంప్లీట్గా దూరం పెట్టుకోకండి. ఎందుకంటే పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్తారు. ఈ స్థానిక ఎలక్షన్లో గుణపాఠం చెప్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గతంలో కూడా ముఖ్యమంత్రులు మార్చే ఒక ఉంది. సో అట్లా మీరు కూడా బర్తరఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే మీరు మేల్కొని మరి మీ పక్కన ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మీకు మంచి సలహాలు ఇస్తలే కావచ్చు. వీరందరూ కూడా స్పందించి సరైన ప్రభుత్వం సరే ప్రభుత్వాన్ని సరైన దిశలో తీసుకుపోయి నిరుద్యోగ సమస్యని మీరు గత పదేళ్ళు మేము కొట్లాడుతున్నాం. మళ్ళీ మీరు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇంతవరకు కూడా మా పట్ల ఎలాంటి సానుకూల వైఖరి ప్రదర్శిస్తలేదు. కేవలం మీరు గత ప్రభుత్వం ఇచ్చిన వాటికి ఆర్డర్స్ మాత్రం ఇస్తున్నారు తప్పించి మీరు కొత్తగా రిక్రూట్ చేసిన సందర్భాలు లేవు. మీరు కొత్తగా ఉద్యోగ ప్రకటనలు కూడా ఇంతవరకు చేయలేదు. కాబట్టి వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తక్షణం స్పందించి ఏవైతే జరుగుతున్న అసెంబ్లీ సెషన్లో గవర్నమెంట్ ఒక స్పష్టమైన ప్రకటన చేస్తూ ఈ ప్రతిపక్షాలు కూడా దాని పట్ల కొట్లాడి ఈ జాబ్ క్యాలెండర్ చట్టబద్ధ తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఒక శాంతియుతంగా మమ్మల్ని సహజంగా జనంతో కలిసే విధంగా చేయాలి. లేకపోతే మాత్రం వీరందరూ కూడా నివురుగప్పిన నిప్పులు ఉండి మీరు రాబోయే జూన్లో వచ్చే ఎలక్షన్లో మాత్రం అందరూ మళ్ళీ ఊర్లకే పోతారు. మళ్ళీ అదే పాత పాత పరిస్థితి రిపీట్ అవుతుంది. మళ్ళీ ప్రభుత్వం కూలగొట్టడము, మళ్ళీ ప్రభుత్వాన్ని పట్ల వ్యతిరేకత భావాలను ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి తక్షణం మేల్కొని నిరుద్యోగుల పట్ల సానుకూలంగా స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగాల నోటిఫికేషన్ అని గద్దెనెక్కిన ఈ ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులకు తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి రెండు లక్షల నిరుద్యోగుల ఉపాధి అవకాశం కల్పిస్తామని, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ ఈరోజు గద్దెనెక్కిన ప్రభుత్వం ఈరోజు విద్యార్థులను తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్నే తాము ఇచ్చినట్టుగా ప్రచారణ చేసుకుంటూ ఈరోజు మీరు రిలీజ్ చేయాల్సిన సంవత్సరానికి రెండు లక్షల జాబ్ క్యాలెండర్ ప్రకారం రిలీజ్ చేయాల్సిన ఉద్యోగాలు ఈరోజు భర్తీ చేయకపోవడం అనేది నిరుద్యోగులకు నీరు గార్చే ప్రయత్నం చేయడం అనేది ఈ ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తుంది విద్యార్థులకు. అదేవిధంగా ఈరోజు విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఈరోజు రోడ్ల మీద రావాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు అసెంబ్లీలో ఈ సమస్యని ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అధికార పక్ష నాయకులు కావచ్చు, దీనిపై కృషి చేసి దీన్ని యథావిధిగా జాబ్ క్యాలెండర్ మీరు చెప్పిన ప్రకారమే ఏప్రిల్లో ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి బ్యాక్లాగ్ పోస్టులు కావచ్చు, డిఎస్సి కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, పవర్ సెక్టార్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఆఫీసర్ కావచ్చు, వీఆర్ఏ కావచ్చు, విఆర్ విఆర్ఏ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, ప్రతి ఒక్క నోటిఫికేషన్ని ఒక జాబ్ క్యాలెండర్ ఒక డేట్ ప్రకారం దాన్ని రిలీజ్ చేసి ఎన్ని పోస్టులు ఉన్నాయని దాని ప్రకారం రిలీజ్ చేసినచో దానికి ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావడం అనేది నిరుద్యోగులు ఎంతో మంది స్ట్రక్ అయిపోయారు, వాళ్ళకి అవకాశం కల్పించడం అనేది జరుగుతుంది. వర్గీకరణ కూడా అయిపోయింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటే, ఈ నిరుద్యోగుల పునాదులపై ఏర్పడ్డ ఈ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ మీరు రిలీజ్ చేసిరు, దానికి ఒక ప్రణాళిక లేదు, ఒక ప్రణాళికబద్ధంగా ఏది నియమించలేదు. ఈరోజు దానికి జాబ్ క్యాలెండర్ మీరు రిలీజ్ చేసిరు కాబట్టి దానికి ప్రకారం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ వేకెన్సీ ఉంది, బ్యాక్లాగ్ పోస్టులు కావచ్చు, ఈరోజు చాలామంది గ్రూప్స్ విద్యార్థులు కావచ్చు, పీసీ విద్యార్థులు కావచ్చు, అనేక మంది బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఉన్నాయి. వాళ్ళు వేరే వేరే పోస్టులకు ఫిలప్ అయిపోయారు. అదేవిధంగా డిఎస్సి పోస్టులు వేరే వేరే దానికి జేఎల్ డిఎల్కి వన్ is to three నిష్పత్తిలో కావచ్చు, వానికి ఇప్పుడు మనం ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి దానికి అన్ని ఒక డేటా తీసి ఇప్పుడు నిరుద్యోగులకు నోటిఫికేషన్ వెంటనే రిలీజ్ చేయాలని, రిలీజ్ చేసిన వెంటనే వాళ్ళకి జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసి వాళ్ళ ఎగ్జామ్ నిర్వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇప్పుడు మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం నిరుద్యోగులకు ఎంత ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో వాటి తర్వాతనే మీరు ఆ స్థానిక ఎలక్షన్కి వెళ్ళాలని, వెళ్ళకపోతే ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి నీరు కారుస్తుంది. ఎందుకంటే నిరుద్యోగులు ఇప్పుడు మంట మీద ఉన్నారు. వారి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాతనే అసెంబ్లీ మీరు ఎన్నికలకు వెళ్ళే వెళ్తే మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ ప్రభుత్వము మీరు గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్స్, ఆ ప్రభుత్వం ఇచ్చిన హామీలనే ఆ ప్రకారమే ఈ చేసిరు కాబట్టి ఈసారి మనకు నోటిఫికేషన్ మీరు ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ఎంత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు, ఎన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు, దాని ప్రకారం ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు అనే దానికి ఒక ప్రణాళికాబద్ధంగా నిరుద్యోగులకు తెలియజేసే అవకాశం కూడా మీరు తీసుకోవాలని ఈ సందర్భంగా అసెంబ్లీ సందర్భంగా మీరు కూడా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, మిత్రపక్ష నాయకులు కావచ్చు, ఈ సమ ఈ అందరు నిరుద్యోగులను ఈరోజు స్టక్ అయిపోయారు, వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించడానికి మీరు అసెంబ్లీలో దీనిపై చర్చించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.